ఆత్మఫలం ఫలించాలి, దేవుని కొరకు వాడబడాలి అని నువ్వు కోరుకుంటే, ఆత్మ యందు బలంగా ఉండాలని నువ్వు కోరుకుంటే, నువ్వు పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే అవన్నీ సాధించగలవు. ఇది ఎలా ఉంటుందో తెలుసా? నీ చిన్న బిడ్డ, నీ చిన్న బిడ్డ, నీ చిన్న బిడ్డ, నువ్వు ఇంట్లో కుర్చీలో కూర్చొని ఉంటే నీ చిన్న బిడ్డ ఒక బరువైన వస్తువుని లేపటానికి ప్రయత్నించడం ఉంటుంది. నువ్వే ఉన్నావు అక్కడ కుర్చీలో కూర్చొని ఉన్నావు, కానీ వాడు ఒక బరువైన వస్తువు, వాడికి బరువు, అది నీకు బరువు కాదు. దాన్ని వాడు పైకి ఎత్తడానికి ట్రై చేసినట్టు ఉంటుంది. వాడు ఎంత ట్రై చేసినా ఎత్తలేడు. చివరికి వాడు ఏం చేస్తాడు తెలుసా? చిన్నపిల్లలను చూసి నేర్చుకోవాలి కొంచెం. వాడు ట్రై చేసి ట్రై చేసి నీ దగ్గరకు వస్తాడు. వాడు వస్తాడు, వచ్చి వాడు చేయి చూపిస్తాడు, నాకు అది కావాలని. అప్పుడు నువ్వు వంగి నీ చేతితో తీసి వాడికి వాడి చేతుల్లో పెడతావు. నీకు సాధ్యమైద్ది, కానీ ఆ బిడ్డకి సాధ్యం కాదు. ఆ బిడ్డ నేర్పుతున్న పాఠం ఏంటంటే, నాకు అలివిగానప్పుడు నేను అమ్మను ఆశ్రయించినట్టు, నాకు అలివిగానప్పుడు నేను నాన్నను ఆశ్రయించినట్టు, మీకు అలివిగాని విషయాలు కళ్ళ ముందు కనపడుతున్నాయి కనుక
కళ్ళ ముందు కనపడుతున్నాయి కనుక
మీరు ఆయన ఆశ్రయించండి,
మీరు ఆయన ఆశ్రయించండి, మీరు ఆయన ఆశ్రయించండి,
సమస్తం మీరు పొందగలరు.
సమస్తం మీరు పొందగలరు.
నువ్వు పోరాడుతున్న మానసిక, శారీరక, ఆత్మీయ పోరాటాలు మూడింట్లో నీకు విజయాన్ని సిద్ధించి నిన్ను జయపథంలో నడిపించగలిగిన పరిశుద్ధాత్మ దేవుడు నీకు తోడై ఉన్నాడు.
నువ్వు పోరాడుతున్నా.
ఓకేనా? పరిశుద్ధాత్మ మన మీదికి రావటం, మనలో నివాసం ఉండటం ఎందుకు అవసరం అంటే, ఆఖరి మాట చెప్పి ముగిస్తున్నాను నేను. ఈ శక్తులు, ఈ బలాలు, ఈ ప్రభావం అంతా మనకి ఎందుకంటే, ఈ లోకంలో మనం ఒట్టిగా లేము, శత్రువుల మధ్యలో ఉన్నాం మనం. మనల్ని భయంకరంగా ద్వేషించేటువంటి సాతాను, వాడి సిబ్బంది, దురాత్మలు, అపవిత్రాత్మలు, అంధకార శక్తులు, వీటి మధ్య మనం ఉన్నాం. అది అసలు విషయం. ఇవన్నీ మన కంటికి కనబడని శత్రువులు, కానీ ఉన్నాయా లేవా? లేకపోతే బైబుల్ అన్నిసార్లు రాస్తాడా? ఆ దయ్యము వానిని ఎక్కడ పట్టెనో అక్కడ వానిని విలవిలలాడించాను అని, ఆ దయ్యము పట్టెనని, దయ్యం పట్టిన వాడు ఇలా ఉన్నాడని, యేసు దయ్యమును వెళ్ళగొట్టాడని, అపోస్తలులు దయ్యాలను వెళ్ళగొట్టారని. అసలు ఇంకా చెప్పాలంటే ఆయన ఇచ్చిన అధికారాల్లో మొట్టమొదటి అధికారం దయ్యాల మీద ఇచ్చాడు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది మనకి?
మన శత్రువులు మనకంటే బలవంతులు. భూమి మీద ప్రతిరోజు రాత్రి పగలు తేడా లేకుండా కనీసం ఒక్కొక్కరిని తక్కువలో తక్కువ అంటే ఒక 100 మంది శత్రువులు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మనల్ని. క్రీస్తు రక్తంలో కడగబడిన మనల్ని. లోకస్తులు అయితే ఆల్రెడీ చచ్చినట్టున్నారు, చచ్చిన స్థితిలో ఉన్నారు కదా వాళ్ళు. వాళ్ళు ఆల్రెడీ వాడి సంచిలో ఉన్నారు. ఎవరి సంచిలో ఉన్నారు? లోకస్తులు ఆల్రెడీ వాడి బ్యాగ్లో ఉన్నారు వాళ్ళు. వాళ్ళ గురించి అసలు వాడికి పట్టింపే లేదు. వాడి దృష్టి అంతా మన మీదే. ఎందుకంటే తప్పించుకున్నాం మనం, ఆడి సంచిలోంచి తప్పించుకున్నాం. యేసయ్య రెక్కల కిందికి చేరాం మనం. మనల్ని ఎలాగైనా నాశనం చేయాలని. శరీరాన్ని దొరికితే శరీరాన్ని వేటాడతాడు, మనసు దొరికితే మనసు వేటాడతాడు, ప్రాణాన్ని. ఆత్మీయ జీవితంలో దొరికితే అక్కడ వేటాడతాడు. నేను అందుకే అన్ని విషయాల్లో జాగ్రత్తలు చెప్తా. ఆత్మీయ విషయంలో జాగ్రత్తలు చెప్తా, శరీర విషయంలో కూడా జాగ్రత్తలు చెప్తా. హెల్మెట్ పెట్టుకోండి నేను ఎందుకు అంతసేపు మొత్తుకున్నానని తెలుసా? నీకు తెలియదు నిద్రమొహవాడా, నువ్వు దొరికితే నిన్ను చంపాలని ఉన్నాడు వాడు. నేను చెప్పేది నిజం. నువ్వు మారు మనసు పొంది రక్షణ పొంది ఇప్పుడు దేవుని సాక్షివై ఆత్మల రక్షణ కోసం తప్పిస్తున్నావు కదా. వాడు నిన్నేం చేయలేక, నిన్ను అనపలేక అవకాశం చిక్కితే నీ తప్పే చూపించి నిన్ను లేపేయాలని చూస్తున్నాడు వాడు. వాడు నాకు గీస్తాడు, నీకు గీస్తాడు, అది విషయం. నేను చెప్పినా ఎంత చెప్పినా అర్థం కాదు మీకు. ఏమన్నా అర్థమైంది? ఇప్పుడన్నా అర్థమైందా? భయపెడుతున్నానా? జాగ్రత్త చెప్తున్నానా? అంటే ఈ మాట కూడా ఎవరు చెప్తున్నారు? నువ్వు ఉండాల్సిన జాగ్రత్తలో నువ్వు పరిశుద్ధాత్ముడే హెచ్చరిక జారీ చేసేది. ఎక్కడ చిక్కితే అక్కడ మన ప్రాణాలను తీయాలని కూడా వాడు. నేను నిజం చెప్తున్నా, మీరు ఏమన్నా అనుకోండి, ముగించేస్తా ఇక నేను. మనం మానసికంగా చిక్కితే రకరకాల ఆలోచనలు, దరిద్రగొట్టు సందేహాలు, ఆలోచనలు, భయాలు, రకరకాల భయాలు తీసుకొచ్చి మనల్ని మెంటల్గా ఒత్తిడికి గురి చేసి మనం మానసికంగా శారీరకంగా నలిగిపోయేటట్టు చేస్తాడు వాడు.
నలిగిపోయేటట్టు చేస్తాడు వాడు.
గోరంత దాన్ని కొండంతగా చూపిస్తాడు వాడు.
గోరంత దాన్ని కొండంతగా చూపిస్తాడు.
దానికి ఊరకనే చిన్నదానికి ఆందోళన పడేటట్టు చేసి, టెన్షన్ పడేటట్టు చేసి, భయపడేటట్టు చేసి గందరగోళం చేసేస్తాడు వాడు.
ఊరకనే చిన్నదానికి ఆందోళన పడేటట్టు చేసి, టెన్షన్ పడేటట్టు చేసి, భయపడేటట్టు గందరగోళం చేసేస్తాడు వాడు.
ఇది కూడా మీరు నమ్మాలి. తన యందు భయభక్తులు గల వారందరి చుట్టూ దేవుడు తన దూతల్ని కాపలా పెట్టాడు. మారు మనసు పొంది బాప్తిస్మం పొంది క్రీస్తు రక్తంలో కడగబడిన ప్రతి పరిశుద్ధునికి దేవుడు తన దూతల కాపుదల ఇచ్చాడు. చాలాసార్లు నువ్వు గండాల్లోంచి బయటపడటానికి కారణం దేవుని అద్భుతమైన కాపుదల, దూతలే నిన్ను సేవ్ చేశారు.
నీ అద్భుతమైన కాపుదల దూతలే నిన్ను సేవ్
లేకపోతే ఎప్పుడో నీవు ఎదుర్కొన్న ప్రమాదాల్లో గతంలోనే అవుట్. కానీ అలా జరగకుండా నువ్వు మళ్ళా లైన్లో ఉన్నావంటే దేవుని కాపుదల, అద్భుతమైన కాపుదల ఇన్ని సంవత్సరాలు నిన్ను ఆవరించి ఉంది. మాంత్రిక శక్తులు నీ మీద ప్రయోగాలు చేసేటట్టు చేస్తారు వాడు. కొంతమందిని నీకు శత్రువుల్ని చేసి వాళ్ళ మనసులో నువ్వు నాశనం కావాలనే ఆలోచనలు పుట్టించి వాళ్ళు డబ్బులు పెట్టుబడి పెట్టి మరీ నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేయడానికి మాంత్రికులను ఆశ్రయించేటట్టు సైతాన్ రేపుతాడు. అలాంటి ప్రయోగాలు కూడా నీ కుటుంబం మీద జరిగాయి, నీ మీద జరిగాయి, నా మీద జరిగాయి. కానీ ఏం కాల? కారణం దేవుని అగ్ని ప్రాకారం.